అరుణాచల, రమణాశ్రమంలో ఒక భక్తుడు భగవాన్ని, నేను ఎన్నిసార్లు ప్రయత్నించినా మనసుని అంతర్ముఖం చేయలేకపోతున్నాను, ఎందువలన భగవాన్ అని అడిగారు కదా.
మా
భగవాన్ ఏం చెప్పారు అరుణాచల?
భగవాన్ చెప్పింది మనసుని ఒక ఆవుతో పోల్చారు. ఏంటంటే ఆవు అనేది ఒక సాధు జంతువు అయినప్పటికీ కొన్ని అలవాట్లు ఉంటాయి కదా, వాటిని మనసుకి కలిపి చెప్పారు. ఎట్లా అంటే గోవుకి బయట పొలాల్లో తినటం అలవాటు పడిపోయి ఉంటుంది కాబట్టి అలా అలవాటు పడిన గోవులు ఏది కూడా తన యజమాని పెట్టిన చావిటిలో ఉండవు. దానికోసం తను ఎన్నో పెడతాడు మేతలు, రకరకాల మేతలు దాని ఆరోగ్యానికి అన్నీ పెడతారు. అయినా సరే బయట తినడానికి అలవాటు పడిపోయింది కదా, అందువల్ల తన కోసం కట్టిన చావిట్లో ఉండదంట. ఎందుకని అట్లాగే మనసు కూడా రకరకాల విషయాల మీద ఇన్ని సంవత్సరాలుగా వారి వారి వయసులను బట్టి ఎంత కాలంగా మనసుకి వసిపడిపోయారు. అంటే మనసు అంటే ఏం చెప్తారు భగవాను? ఆలోచనల సమూహం. కాబట్టి ఆ మనసును కట్టేయాలంటే ఒక బయట తినడానికి అలవాటు పడిన గోవు తన యజమాని ఎన్నో రకాల ఆహారాలు ఏర్పాటు చేసినా ఉండకుండా బయట తిరుగుతున్నట్టుగా ఇబ్బంది పడుతున్నారు. కనుక నిదానంగా నిదానంగా అభ్యాసం చెయ్యాలి, ప్రాక్టీస్ చెయ్యాలి. అప్పుడు వైరాగ్యం కూడా తోడవుతుంది. అప్పుడు నిదానంగా అన్నీ సమకూరుతాయి. కావటం లేదని కంగారు పడకూడదు, సమయం ఇవ్వాలి. ఎందుకంటే దీనిని ఎలా మన చావిట్లోనే పెట్టుకోవాలని ఆ యజమాని ఏం చేస్తారు, దానికి రకరకాల చుట్టని పుట్టని ఉంటాయి కదా, అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొచ్చి నిదానంగా అలవాటు చేస్తాడు. అప్పుడు ఇక్కడ రుచి మరిగిన తర్వాత అప్పుడు ఏం చేస్తుంది, ఆయన కట్టకపోయినా కూడా బయటికి వెళ్ళదు. అది ఇక్కడ విశేషం. అంతకుముందు బయటికి వెళ్లకుండా ఉండడానికి కట్టేస్తారు, అయినా ఎట్టా ఒట్టా చూసుకుని పోతుంది అది. ఇది ఒక రుచి మరిగిన తర్వాత కట్టకుండా వదిలేసినా బయటికి పోదు. అలానే ఈ అంతర్ముఖం అవటం అనేది ఉందే, నువ్వు సాధన చెయ్యగా చెయ్యగా వైరాగ్యం వచ్చిన తరువాత, అంటే సాధన చేస్తూ పోతే వైరాగ్యం, ఆ తర్వాత ఏమవుతుంది, నిదానంగా సమకూరి అంతర్ముఖంలోకి వెళ్ళినప్పుడు కలిగే ఆనందం రుచి ఎప్పుడైతే చూశారో అప్పుడు ఇహ కట్టు కట్టకపోయినా గోవు కదలనట్టుగా ఆ మనసు ఎటూ పోకుండా నీలోనే నిశ్చలంగా ఉంటుంది అని భగవాన్ చక్కగా సాధు జంతువైన గోమాతతో పోల్చారు. అదన్నమాట. అర్థమైందా అరుణాచల?
అర్థమైంది అరుణాచల.
కాబట్టి అంతర్ముఖంలో ఉన్నటువంటి ఆనందాన్ని చవి చూస్తే ఏ వ్యక్తి కూడా మనసుకి వశం కాడు.
అరుణాచల అరుణాచల భగవాన్ శ్రీ రమణ మహర్షినే నమః.
అరుణాచల అరుణా.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.